ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వారిని పరామర్శించేదానికి నెల్లూరు రావాలని గతంలో రెండుసార్లు ట్రై చేస్తే ఆయనకి హెలికాప్టర్ దిగేదానికి కూడా ప్లేస్ ఇవ్వకుండా లాస్ట్ డే దాకా ఇస్తాం ఇస్తామని చెప్పి వచ్చే ముందు రోజు ఏదైతే మనం డేట్స్ పెట్టుకున్నామో ఆ డేట్స్కి ముందు రోజు ఎక్కడో దూరంగా నెల్లూరుకి అడవిలో రోడ్లు లేని ప్రదేశాలు ఇవ్వటం జరిగింది. అక్కడ ఇమ్మీడియట్గా హెలిప్యాడ్ చేయాలన్నా, వెహికల్స్ వచ్చిపోయేదానికి రోడ్లు చేయాలన్నా తగిన సమయము లేనందువల్ల ఆ రోజు ఆ మీటింగులన్నీ కూడా వాయిదా వేసుకోవడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. అంటే ప్రభుత్వం ఏ విధంగా ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి హెలిప్యాడ్ ఇచ్చేదానికి కూడా ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో చూస్తాను. ఈరోజు నెల్లూరు పట్టణంలో హెలికాప్టర్ దిగేదానికి అనేక మంచి ప్రదేశాలు ఉన్నాయి. ఈరోజు పోలీస్ గ్రౌండ్స్ ఉన్నాయి, విఆర్ కాలేజీ ఉంది, కనపర్తి కా కనపర్తిపాడు కాడ కాలేజీ లాస్ట్ టైం దిగిన కాడ ఉంది. అదేవిధంగా ప్రైవేటు స్థలాల్లో కూడా దింపుకునేదానికి మా వారు కృషి చేయడం జరిగింది. వీటన్నిటిని కూడా ఇవ్వకుండా ఏ విధంగా వారు చేస్తున్నారో కూడా ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కాకాని గోవర్ధన్ అన్నని చూసేదానికి వస్తూ ఉంటే ఆయనకి గతంలో ఎక్కడైతే అటవీ ప్రాంతంలో ఇచ్చినారో దాన్నే మళ్ళా మేము ఒప్పుకోవడం జరిగింది. ఆడ పోయి చూసాం, చుట్టూ అడవి, పోయేదానికి వచ్చేదానికి చాలా సన్నటి రోడ్డు, పది పదిహేను అడుగులు ఉన్న రోడ్డు, వెహికల్స్ కూడా ఒకటి వస్తే ఇంకోటి ఆగాల్సిన పరిస్థితి. అంటే ముఖ్యమంత్రి గారికి, మాజీ ముఖ్యమంత్రి గారికి వారు ఇచ్చే భద్రతా సౌకర్యాలు చూస్తే ఆ విధంగా ఉన్నాయి. అదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, ఏ విధంగా నిబంధనలు ఎలిఫ్యాడ్ కాడికి పది మందిని మాత్రమే పంపిస్తాం, మూడు వెహికల్స్ మాత్రమే పంపిస్తాం, ప్రసన్న ఇంటికాడ ఎవరిని పంపాం, ఆయనతో పాటు ఒక ముగ్గురిని పంపిస్తాం, ఆ చుట్టుపక్కల ఏరియాలో ఎవరు ఉండకూడదు. అసలు ఒక మాజీ ముఖ్యమంత్రి, ప్రజాభిమానం కలిగిన వ్యక్తి, నలభై పర్సెంట్ ఓట్లు ఈ రాష్ట్రంలో అత్యధికంగా తెచ్చుకున్న ఏకైక పార్టీ, ఆ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేస్ ఉన్నారు, ఎమ్మెల్సీస్ ఉన్నారు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు, ఎంపీస్ ఉన్నారు. ఇంతమంది కలిగి ఉన్న పార్టీ నాయకుడు ఈరోజు వస్తే ఏ విధంగా నియమ నిబంధనలు పెట్టి అడ్డంకులు క్రియేట్ చేస్తున్నారో అర్థమవుతోంది. అదేవిధంగా ఈరోజు జగనన్న అంటే మామూలుగా జననేత, ఆయన వస్తున్నాడంటే ఈరోజు లక్షల్లో జనం వచ్చే పరిస్థితి మనం చూస్తున్నాం ఎక్కడ పోయినా కూడా. ఈరోజు పోలీసు ఎన్ని నియమ నిబంధనలు ఎంత పెట్టినా కూడా ఈరోజు అభిమానులు ఆయన చూసేదానికి ఏ విధంగా ఉత్సాహం చూపిస్తున్నారో గ్రామాల కానించి, మండలాల కానించి, కావలి పట్టణం కావచ్చు, అన్ని కాన్స్టిట్యున్సీలో నుంచి, ఈవెన్ పక్క జిల్లా నుంచి కూడా ఈరోజు కావాలని ఎదురు చూస్తా ఉన్నారు. అది ఆయనకుండే జనాభిమానం, ప్రజాభిమానం అనేది ఈరోజు అందరికీ తెలుసు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా లోకేష్ గారు పాదయాత్ర చేశారు, చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేశారు, అనేక కార్యక్రమాలు పాల్గొ పాల్పంచుకున్నారు. ఎక్కడ కూడా ఇటువంటి నియమ నిబంధనలు పెట్టలేదు. ఇంకా చంద్రబాబు నాయుడు గారే కావాలని వారు పెట్టుకునే సమావేశాలు సన్నటి గొంతుగా పెట్టి జన తొక్కిసలాటలో కందుకూరులో కావచ్చు, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో ప్రజలు కూడా చనిపోయిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అటువంటి కార్యక్రమాలు ఆనాడు అపోజిషన్గా ఉన్న తెలుగుదేశం నాయకులు చేసినా కూడా ఎక్కడ కూడా ప్రభుత్వం ప్రతిఘటించగా, ఎందుకంటే వారికి ఉన్న అభిమానం ఉంటుంది, వారు పోవచ్చు రావచ్చు, లోకేష్ గారితో జనాలు పోవచ్చు, చంద్రబాబు నాయుడు గారితో పోవచ్చు అని వదిలేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు నియమ నిబంధనలు పెట్టుంటే ఇవన్నీ కూడా జరిగేవా?
ఈరోజు ఎందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఎందుకు భయపడతా ఉంది జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే, ఆయన మీద ఉన్న ప్రజాభిమానాన్ని చూసి ఎందుకు మీరు భయపడతా ఉన్నారు అని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రజలకున్న స్వాతంత్రాన్ని ఈరోజు మీరు ఈ విధంగా పోలీసుల చేత భయపెట్టి నొక్కించాలని చూడటం సబబు కాదని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు పోలీసులు ప్రయత్నించవచ్చు, నారాయణ లాంటి నాయకుడికి కూడా నోటీసులు ఇవ్వచ్చు. అదేవిధంగా మా కావలి నియోజకవర్గంలో కొన్ని వేల మందికి ఈరోజు నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. మీరు పోకూడదు, విద్రోహ కుట్రలు జరుగుతూ ఉన్నాయి అని. అంటే ఎవరు విద్రోహులు? జగనన్న అభిమానులు విద్రోహుగా? వాళ్ళేం విద్రోహులు కాదే, అభిమానంతో వాళ్ళకే వాళ్ళు వస్తామంటున్నారు. అందుకే ఈరోజు దీంట్లో నోటీస్ ఇష్యూ చేశారు మా నారాయణ గారికి. అదేవిధంగా కొన్ని వందల మంది, వేల మంది కూడా అన్ని కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ఇష్యూ చేస్తుంటారని అనుకుంటున్నాం. దాంట్లో రాశారు, ఈ కార్యక్రమంలో కార్యకర్తల ముసుగులో సంఘ విద్రోహ శక్తులు కలిసి శాంతి భద్రతల సమస్య సృష్టించుటకు ప్రణాళిక చేసుకున్నట్టు పాప వారికి నిఘా వర్గాల ద్వారా సమాచారం ఉందంట. అలాంటి పరిస్థితుల్లో మీరు మీ మద్దతుదారులు ఈ కార్యక్రమాలకు పోవద్దు, అనవసరంగా మేము పెట్టే కేసుల్లో మీరు ఇరుక్కోవద్దు అంటే వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నారు. కేసు పెట్టాలి, భయపివ్వాలి, కార్యక్రమాలు పోనీయకుండా అభిమానం చేయాలి అని ఈ విధంగా నోటీసులు పంపించి భయపిస్తున్నారంటే తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి జగనన్న అంటే ఏ విధంగా భయం ఉందో దాన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఇటువంటి దారుణ పరిస్థితులు ఈరోజు ఈ ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంటు కల్పించడం న్యాయమా అని నేను అడుగుతా ఉన్నాను. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా ఖండిస్తున్నాం. ఇటువంటి ఇవ్వకూడదు. ఎందుకంటే అభిమానం ఉంటే వాళ్ళు ఎక్కడికైనా పోయి చూస్తారు. మీరు ఎందుకు ఆపుతారు? మీ నిఘా వర్గాలు ఏమైనాయి? మీ నిఘా వర్గాలు అటువంటి వారిని ఏదైనా ఉంటే మీరు ఆపుకోవాలి. కానీ ఈ విధంగా మా పార్టీకి సంబంధించిన వారు, మా పార్టీ నాయకులు, మా పార్టీ కౌన్సిలర్సు, మా పార్టీకి సంబంధించిన ఎంపీటీసీలు, మా పార్టీకి సంబంధించిన సర్పంచులు, మా పార్టీకి సంబంధించిన వార్డు మెంబర్సు, మా పార్టీకి సంబంధించిన అనేక పదవుల్లో పార్టీ పదవుల్లో ఉన్నవారిని, మా పార్టీకి సంబంధించిన జగనన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానుని ఈ విధంగా మీరు నిర్బంధించడం సబబు కాదని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.